గురుగారు ఒక కాలర్ ఉన్నారు. హలో, నమస్తే అండి, మీ పేరు చెప్పండి అమ్మా.
హలో హలో, నా పేరు రాజరాజేశ్వరి అండి.
మీ పేరు? రాజేశ్వరి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వికటపేట నుంచి అండి.
ఓకేనండి. సో ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? అమ్మ దయచేసి టీవీ చూస్తూ మాట్లాడద్దమ్మా, అక్కడ వచ్చేది వేరు ఉంటుంది, మీరు మాట్లాడేది వేరు ఉంటుంది.
సౌండ్ తగ్గించిన.
సరే చెప్పండి, ఎవరి గురించి చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పమా?
చెప్పండి.
7/1/1988 అండి.
7/1/88. Okay, time?
Time ఉదయం 5:30 అండి.
ఓకేనండి. ఏ ఊర్లో పుట్టారు?
ఏలూరు అండి.
అందుకే ఎవరి గురించి అమ్మా ఇది?
ఇది నా గురించేనండి, ఉద్యోగం గురించి, గవర్నమెంట్ ఉద్యోగం గురించి వస్తున్నాము.
మీ గురించి. సరే సరే,
అది ఎప్పుడు ఏంటనేది.
ఓకే, మాట్లాడండి అమ్మా, గురుగారితో మాట్లాడి మీ సమస్యకు పరిష్కారం తెలుసుకోండి.
హలో,
నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా, చెప్పండి.
అది ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం గురించేనండి.
గవర్నమెంట్ ఉద్యోగం అంటే మీకు వచ్చే అవకాశం ఉందమ్మా. కాకపోతే మీకు కూడా కుజుడు బాగాలేదు. కుజుడు బాగాలేకపోవడం వల్ల ఇటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి.
ఏం పరిహారాలు చేయాలండి?
కుజుడికి నవగ్రహ జపాన్ని చేయించుకోండి.
కుజుడికి చేయించుకోమంటారండి?
అంతేకాకుండా కాలసర్ప దోషం ఉందండి మీకు.
అదే
కాలసర్ప దోషాన్ని కూడా నివృత్తి చేయించుకున్నట్లయితే మీకు తప్పకుండా మంచి జరిగే అవకాశం ఎంతైనా ఉంటుంది.
అది
చెప్పండి అమ్మా.
ఎప్పుడు చేయించుకోవాలి? అదే ఎన్ని వారాలు అలా ఉంటది కదా సార్?
అమ్మ ఆలస్యం చేయకుండా రేపు గురు పౌర్ణమి కదా, రేపు బ్రాహ్మణులందరూ బిజీగా ఉంటారు. ఎల్లుండి నుంచే మొదలు పెట్టండి. ప్రదక్షిణం మాత్రం మీరు ఈ క్షణంలో ఇప్పుడు ఫోన్ పెట్టేసిన తర్వాత మొదలుపెట్టినా ఇబ్బంది లేదు. ప్రదక్షిణ నమస్కారాలు అన్నిటికీ ఒకటే విడిగా ఎక్కడా ఉండదు, అన్నిటికీ కలిపి చేయాల్సిందే.
అంటే నవగ్రహాలు అన్నిటికీ చేయమంటారండి? అదే అదే. ఎన్ని చేయమంటారు సార్?
27 ప్రదక్షిణాలు రోజు 11 రోజుల పాటు చేయండి.
11 రోజులు పాటు 27 చేయమని.
ఆ రోజుకి 27.
రోజు 27. సరే సరే.
మంచిది.
ఓకే గురువుగారు, మీరు చెప్తున్నారు గురు పౌర్ణమి రోజున ఏమేమి చేయాలనేది చెప్పండి గురువుగారు.
అలా గురువు పారాయణం చేయలేని వారు, చేయలేము మేము ఒకరోజు అంటే ఆరోగ్య పరిస్థితి కానీ ఇంకేదైనా కావచ్చు కదా, అలా మా వల్ల కాదు అంటే ఆ రోజు దత్తాత్రేయ అభిషేకము, దత్తాత్రేయ ప్రదక్షిణ నమస్కారములు, దత్తాత్రేయుడి దగ్గర దీపం పెట్టడము, ఇటువంటివి చేస్తూ మీకు గురువులు ఎవరైతే ఉన్నారో మనకి సాధారణంగా గురువులు ఉంటారు, ఆధ్యాత్మిక గురువులు. ఈ ఆధ్యాత్మిక గురువుల దగ్గరికి వెళ్ళి వారి యొక్క దర్శనం చేసుకొని వారి సన్నిధిలో గడిపినా కానీ మనకి మంచి జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. ఒక్క గురు పౌర్ణమి రోజే కాదు, ఆధ్యాత్మిక గురువులు మన ఆధ్యాత్మిక గురువుల దగ్గర ఎప్పుడూ కూడా ఎక్కువసేపు గడుపుతూ ఉన్నట్లయితే ఒక్క గురుగ్రహం ఏం చేస్తుంది అంటే మిగతా గ్రహాల యొక్క వాళ్ళకున్న చెడు శక్తిని తగ్గించి ఈయన మంచి చేసే అవకాశం ఉంటుంది ఆ గురువు గారి ద్వారా.
ఓకే
కాబట్టి ఆధ్యాత్మిక గురువుల దగ్గర ఎక్కువగా ఉండడం ఎంతైనా ఎవరికైనా, మీకు నాకు అనే కాదు, ఎవరికైనా మంచిది అది.
ఓకే. అంటే రేపు ఎవరైతే మంత్రాన్ని పొంది ఉపాసన చేస్తూ ఉంటారో వారు వారి గురువులను సేవిస్తే కనుక రేపు చాలా మంచిదంటారు.
ఖచ్చితంగా,
అంటే జనరల్గా వచ్చి ఈ భౌతిక కష్టాలు ఏవైనా సరే మనకి ఆ గురువులను సేవించడం ద్వారా క్లియర్ అవుతాయంటారు గురువుగారు?
తప్పకుండా.
ఓకే.
ఎందుకంటే భౌతికంగా వచ్చేటువంటి కష్టాలు మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి శాపవృత్యా ఉంటుంది, ఒకటి గ్రహ కూటమి సరిగ్గా లేకుండా ఉంటుంది, గ్రహాలు ఏవి సరిగ్గా లేకపోయినా ఉంటాయి. ఈ రెండిటికి కూడా మనకు మూలం గురువు.
ఓకే.
గురువు సన్నిధిలో గనక మనం ఉండి గురువుని గనక సేవిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా శాప విమోచనం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందాక మీరు అన్నట్లుగా మనకి ఉపాసన బలం కొంత ఉంటుంది. ఒక దేవత యొక్క మూల మంత్రాన్ని మనం ఆ గురువు గారి దగ్గర ఉపాసనాపరంగా తీసుకుంటూ ఉంటాము, ఉపదేశం తీసుకొని ఉంటాం. కాబట్టి ఆ ఉపదేశం తీసుకున్నటువంటి మంత్రాన్ని మనం ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నట్లయితే మొట్టమొదటగా పోయేది శాప విమోచనం. శాప విమోచనం తరువాతనే మిగతా గ్రహాలు కూడా మనకు ఆ దైవం మనకు అనుకూలంగా ఉండి మనకి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహాన్ని ఆ స్వామివారు లేదా అమ్మవారు, మనం ఏ దేవతనైతే ఉపాసిస్తున్నామో ఆ భగవంతుడి యొక్క శక్తి ఆ గ్రహాలని సరిచేసి మన జీవితాన్ని సరిచేస్తూ ఉన్నతంగా ఆధ్యాత్మికంగా, భౌతికంగా, ఆర్థికంగా ఏ రకంగానైనా కానీ మనకి ఉన్నత స్థానంలో ఉంచే అవకాశం ఎంతైనా ఉంటుంది.
ఓకే. సో అందుకనే చాలా